మేడ్చల్ జిల్లా BodUppal ఆర్ఎన్ఎస్ రాయల్ మీడోస్ కాలనీలో వక్ఫ్ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రియాజుద్దీన్ అనేటువంటి వ్యక్తి కంప్లైంట్తో 2018 నుంచి బోడుప్పల్లో రిజిస్ట్రేషన్లు నిలిపివేశారు. అప్పటి నుంచి స్థానిక ప్రజలు దిక్కుతోచని స్థితిలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో అది వక్ఫ్ భూమి కాదని బాధితులు వాదిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ సమస్యను తక్షణమే పరిష్కరించాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని హెచ్చరిస్తున్నారు.
నమస్కారం, నా పేరు ప్రమోద్ కుమార్, రిజిస్ట్రేషన్ పునరుద్ధరణ పోరాట సమితి బోడుప్పల్. ఇక్కడ 300 పై ఎకరాల భూమిని 2018లో వక్ఫ్ బోర్డ్ అని చెప్పేసి రిజిస్ట్రేషన్స్ ఆగిపోయినాయి. ఎస్ఆర్ఓ గారిని వెళ్ళి కలిస్తే రియాజుద్దీన్ అనే ఒక వ్యక్తి ఓరల్గా లెటర్ ఇవ్వడంతో రిజిస్ట్రేషన్స్ ఆపేసామని చెప్పారు. మేము దీని గురించి చరిత్ర తీసుకుంటే మేము ఇల్లు కొనేటప్పుడు 2016లో 30 ఏళ్ళ ఈసీలు అన్నీ చూసుకొని మేము ఇల్లు కొన్నాము. కాకపోతే 2018 నుంచి రిజిస్ట్రేషన్స్ ఆగిపోవడంతో ఇక్కడ అమ్ముకునే వాళ్ళు, కొనుక్కునే వాళ్ళు, కొనుగోలు లేకుండా పెళ్ళిళ్ళకు కావాల్సిన వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ వైద్యం కోసం కూడా వాళ్ళు అమ్ముకోలేక చాలా మంది చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము 2018 నుంచి కూడా చాలా ఎడ్యుటేషన్స్ చేస్తున్నాం దీనిపైన వక్ఫ్ బోర్డు నుంచి తీయడానికి. ఈ క్రమంలోనే మేము ఎంతో మంది నాయకుల్ని కలిసాము, వజ్రేష్ యాదవ్ గారిని కలిసాము, అట్లాగే ఈటల రాజేందర్ గారిని కలిసాము. మొన్న 2 years back elections, మన స్టేట్ ఎలక్షన్స్ చేసేటప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారే జవహర్ నగర్ సభలో అన్నారు, బోడుప్పల్ ఏదో వర్క్ సమస్య ఉంది, దాన్ని నేను రాగానే తీసేస్తానని. కానీ అప్పటి నుంచి అతను ఊసలేదు. మేము గవర్నమెంట్ని దయచేసి విన్నపించుకుంటున్నాము, ఈ ప్రాబ్లంల నుంచి మమ్మల్ని బయటపడండి. ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, 10,000 కుటుంబాల సమస్య. ఈ సమస్యను మీరు తొందరలోనే తీరుస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం, నా పేరు ప్రమోద్ కుమార్.
ఆర్ఎన్ఎస్ రాయల్ మెడోస్ కాలనీ నుంచి మాట్లాడుతున్నాను. మేము 2016లో కొన్నాము. దానికి ముందు నుంచి మా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. బ్యాంక్ త్రూ కూడా మేము లోన్స్ తీసుకున్నాము. అన్ని ఫెసిలిటీస్ కూడా జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా కాలనీస్ అన్ని డెవలప్ చేసి అన్ని చేశారు. We are paying taxes every month. Tax కానీ బిల్లు కానీ ఏ ఒక్కటి కూడా టైం ప్రకారంగా అన్ని పే చేస్తున్నాం. కానీ ఆల్ ఆఫ్ సడన్గా రిజిస్ట్రేషన్స్ 2018 నుంచి ఎవరో ఇచ్చిన కంప్లైంట్కి which is not correct, దానివల్ల ఆపేశారు రిజిస్ట్రేషన్. దానివల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము ఫ్యామిలీస్ అంతా కూడా. అందువల్ల అంతేకాకుండా ఎంతో మంది పొలిటీషియన్స్ కూడా వచ్చి మాకు కమిట్మెంట్ ఇచ్చారు, మేము హెల్ప్ చేస్తాము అది ఇదని. మల్లారెడ్డి గారు వచ్చారు, అలాగే రేవంత్ రెడ్డి గారు. దీనికి చాలా సార్లు మేము ఎన్నో సార్లు కూడా ఎడ్యుటేషన్స్ చేసాము, వంట వార్పు అనేసి, బతుకమ్మ అనేసి ఎన్నో చేసాము. కానీ మా గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. కనీసం ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారైనా ముందుకొచ్చి ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ అయినా మాకు సహాయం చేసి హెల్ప్ చేస్తారని మేము కోరుకుంటున్నాము.
ఇంతకుముందు అధికార
అధికారం పార్టీ చాలా మంది మాకు కమిట్మెంట్ ఇచ్చారండి.
మల్లారెడ్డి.
మల్లారెడ్డి గారు అయితే నేనే ఉండి నేనే ఫీజు పే చేసి కూడా మీకు అడ్వకేట్ పే చేసి మీకు ఎలాగైనా కానీ నేను గెలవగానే మీకు వచ్చి చేసామని మా కాలనీలో వచ్చి ఇంటికి వచ్చి కమిట్మెంట్ చేసి ప్రామిస్ చేశారు. ఆ తర్వాత గెలవగానే తిరిగి చూడడం కూడా చూడలేదు. కనీసం మా గురించి పట్టించుకోవడం కూడా పట్టించుకోలేదు.
సో దయచేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున politician, irrespective of any politician, మేము ఏ పార్టీ గురించి స్పెసిఫిక్గా మాట్లాడట్లేదు. మాకు ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉండి thanks చెప్తాను.